Hi everyone, welcome back to my channel N B Diaries. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేసి నాతో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఈరోజు మన సబ్స్క్రైబర్స్ అడిగిన white sauce pasta recipe అయితే చేసి చూపిస్తున్నాను అనమాట. మీరు కూడా చూసేయండి ఈ వీడియో, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇన్ కేస్ మీకు ఈ వీడియో నచ్చితే like, share, comment and also subscribe చేసుకోండి. ముందుగా స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను మ్యాక్రోనీ పాస్తా యూజ్ చేస్తున్నాను అనమాట. మనకి మార్కెట్స్లో ఈజీగా దొరికేస్తుంది. మనకి పాస్తాలోనే వెరైటీ ఆఫ్ పాస్తాస్ అవైలబుల్గా ఉంటాయి. నేనైతే ఇక్కడ మ్యాక్రోనీ పాస్తా తీసుకున్నాను. ఇది వచ్చేసి నేను one and half cup use చేస్తున్నాను. నేనైతే ఈ మ్యాక్రోనీ పాస్తా ఫైవ్ మెంబర్స్కి సరిపడా క్వాంటిటీ చేస్తున్నాను. సో మీరు ఎంతమందికి చేస్తారనే దాన్ని బట్టి మీరు క్వాంటిటీ అయితే తీసుకోవచ్చు. అండ్ మ్యాక్రోనీ పాస్తా ఉడికేటప్పుడు వన్ స్పూన్ ఆయిల్, కొద్దిగా ఉప్పు వేసి బాగా ఉడికించేసుకోండి. ఇక్కడ నేను వెజ్జెస్ కూడా కట్ చేసి పెట్టుకుంటున్నాను. Onion, capsicum, carrot. ఇక్కడ నేను క్యాప్సికమ్, క్యారెట్, ఆనియన్, కట్ చేసి పెట్టుకున్న గార్లిక్, అలాగే కొన్ని స్వీట్ కార్న్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, మనకి పాస్తా బాగా కుక్ అయిపోయి ఉంటుంది. అంటే బాగా కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకుంటే చాలు. దాన్ని డ్రైన్ అవుట్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే మనం ఒక ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకోవాలి. అందులో నేను one and half spoon butter వేస్తున్నాను. అండ్ అలాగే ఇక్కడ నేను వన్ కప్ మైదా పిండి యూజ్ చేస్తున్నాను. అండ్ అలాగే వన్ మినిట్ కాసేపు ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను one and half cup milk కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే దీని తర్వాత కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇది కలుపుతూనే ఉండాలి, లేదంటే బాగా ఉండలు కట్టేస్తుంది. సో మనం మిక్స్ చేస్తూ చేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత ఇప్పుడు మనం వెజ్జీస్ అయితే ఫ్రై చేసేసుకుందాం. ఒక కడాయి పెట్టుకొని అందులో వన్ స్పూన్ బటర్ వేసాను. అందులోకి కొద్దిగా తరిగి పెట్టుకున్న గార్లిక్ ఉంటుంది కదా, అది వేసేసుకోవాలి. ఒక వన్ టూ సెకండ్స్ అట్లా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్, ఇది కూడా వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అయితే క్యాప్సికమ్, ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజ్జెస్ అని ఇట్లా వన్ బై వన్ వేసేసుకోవాలి. ఇక్కడ నేను క్యారెట్ వాడుతున్నాను అనమాట. అలాగే వన్ కప్ స్వీట్ కార్న్ కూడా వేసుకుంటున్నాను. ఇది కంపల్సరీ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో వెజ్జెస్ అన్నీ వేసేసాం కదా, ఒక టూ మినిట్స్ మనము ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇక్కడ నేను one spoon of pepper powder use చేస్తున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్. సాల్ట్ చూసుకొని వేసుకోండి. మనం ఎక్కువ వేసేసుకుంటే మళ్ళీ ఓవర్ సాల్ట్ అయిపోతుంది. ఇక్కడ నేను చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే ఆరిగానో కూడా వేస్తున్నాను అనమాట. వెజ్జీస్ అన్నీ ఓవర్ కుక్ చేయాల్సిన అవసరం లేదు. బట్ ఈ రెసిపీ మనం హై ఫ్లేమ్లో చేసుకోవాలి. గా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా వైట్ సాస్, దాన్ని వచ్చేసి ఇందులో వేసి బాగా మిక్స్ చేసేయాలి. ఈ స్టేజ్లో మీరు కావాలంటే వాటర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నాకు ఇంకొంచెం వాటర్ కన్సిస్టెన్సీ కావాలనిపించింది, అందుకే నేను ఇక్కడ ఇంకొక గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే యూజ్ చేశాను. తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కదా మ్యాక్రోనీ పాస్తా, దాన్ని కూడా మనం ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలన్నమాట. అలాగే ఇక్కడ నేను ఫ్రెష్ క్రీమ్ కూడా యూజ్ చేశాను. అండ్ లాస్ట్ ఫైనల్గా మనం చీజ్ వేసుకోవాలి. చీజ్ వేసుకున్న తర్వాత టేస్ట్ అయితే చాలా చేంజ్ అయిపోతుంది, చాలా బాగుంటుంది. నాకైతే పెద్దగా ఇలాంటి రెసిపీస్ నచ్చవు, నాకైతే ఇలాంటి రెసిపీస్ పెద్దగా నచ్చవు, బట్ నాకు కూడా నచ్చింది. అంత టేస్ట్గా ఉండింది, మైల్డ్ ఫ్లేవర్తో చాలా బాగుంది రెసిపీ. ఇప్పుడైతే రెసిపీ ఎండ్ స్టేజ్కి అయితే వచ్చేసింది అనమాట. లాస్ట్లో మనము సాల్ట్ సరిపోయిందా లేదా అనేసి చూసుకోండి. మీకు ఇన్ కేస్ కొంచెం స్పైసీనెస్ కావాలంటే కొంచెం చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను అవన్నీ ముందుగానే యాడ్ చేసేస్తాను. ఎంతో ఈజీగా మనం వైట్ సాస్ క్రీమీ పాస్తాని అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. టేస్ట్ అయితే నిజంగా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసేయండి. ఇలాంటి రెసిపీస్ కిడ్స్కి అయితే చాలా బాగా నచ్చుతుంది. సో అంతే ఇక ఈ వీడియో నచ్చితే like, share, comment and also subscribe చేసుకోండి. ఇంకా మంచి రెసిపీస్తో మీ ముందుంటాను. అంతవరకు stay tune. Thanks for watching. Bye.